ఊహించిందే జరిగింది. భారత్పై విషం కక్కి ఏడాది తిరగకముందే మళ్లీ కాళ్ల బేరానికి వచ్చింది మాల్దీవులు. చైనా అండను చూసుకుని ఇష్టానుసారంగా మాట్లాడిన మాల్దీవుల అధ్యక్షులు మొహమ్మద్ muizzu తన తప్పును తెలుసుకున్నట్లున్నారు. భారత్ తోడుంటేనే తమ దేశానికి మేలని భావించిన muizzu ఐదు రోజుల పాటు india పర్యటనకు వచ్చారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీని కలిసి గతానుభవాలను మర్చిపోయి స్నేహహస్తం అందించాలని కోరుతున్నారు. శత్రువునైనా క్షమించగల గుణం కలిగిన భారత్ ఆపదలో ఉన్నవారిని అక్కున చేర్చుకుంటుంది. మాల్దీవుల విషయంలోనూ అదే జరుగుతుందంటున్నారు రాజకీయ నిపుణులు. భారత్కు చుట్టుపక్కల ఉన్న దేశాలు శత్రువులైనా మిత్రులైనా ఆపదలో ఉంటే ఆదుకోవడం, అవసరమైన సాయం చేయడం భారతీయ సనాతన ధర్మంలో భాగమే అని చెబుతున్నారు. ఇక అసలు విషయానికి వస్తే భారత్ అవుట్ అన్న నినాదంతో మాల్దీవుల అధ్యక్ష పీఠం ఎక్కిన మొహమ్మద్ muizzu ఎవరి శక్తి ఏంటో తెలియకుండా తప్పటడుగులు వేశారు. భారత్కు దూరంగా చైనాకు దగ్గరగా రాజకీయాలు చేసిన muizzu హిందూ మహాసముద్రంలో భారత్కు వ్యూహాత్మక భాగస్వామి అన్న విషయాన్ని కూడా మరిచారు. తమ దేశం నుంచి భారత సైనికులు తిరిగి వెళ్లిపోవాలని హుకుం జారీ చేశారు. అదే సమయంలో ప్రధాని నరేంద్ర మోదీపై మాల్దీవుల మంత్రులు అభ్యంతరకర వ్యాఖ్యలు కూడా చేశారు. కట్ చేస్తే ఏడాది తిరగకుండానే తన అనాలోచిత ఆవేశపూరిత నిర్ణయాలతో చావు తప్పి కన్నులొట్టపోయిన పరిస్థితి ఎదురైందని గుర్తించారు. ఆర్థిక సంక్షోభం నుంచి మాల్దీవులను గట్టెక్కించేందుకు భారత్తో మళ్లీ కాళ్లబేరానికి వచ్చారు. భారత్లో సత్సంబంధాలు కొనసాగిస్తే మాల్దీవులకు మంచి రోజులు అని గుర్తించి గత సంబంధాలను పునరుద్ధరించుకోవాలని నిర్ణయించుకున్నారు. చైనాకు మద్దతిచ్చే muizzu భారత్లో అడుగు పెట్టగానే తన విధేయతను ప్రదర్శించి చైనాకు ఓ సందేశం ఇచ్చారు. భారతదేశ భద్రతకు హాని కలిగించే పనిని మాల్దీవులు ఎప్పటికీ చేయదని స్పష్టం చేశారు. భారతదేశం మాల్దీవులకు విలువైన భాగస్వామి అని, తమ సంబంధాలు పరస్పర గౌరవం, ఉమ్మడి ప్రయోజనాలపై ఆధారపడి ఉంటాయని చెప్పారు. అన్ని రంగాలలో ఇతర దేశాలతో తన సహకారాన్ని మెరుగుపరుచుకుంటానని, తన చర్యలు తమ ప్రాంతం భద్రత, స్థిరత్వానికి రాజీ పడకుండా చూసుకోవడానికి తాను కట్టుబడి ఉన్నానని వెల్లడించారు. భారత టూరిస్టులకు ప్రత్యేకంగా రిక్వెస్ట్ కూడా చేశారు muizzu. తమ దేశంలో పర్యటించాలని ఆహ్వానించారు. పర్యాటకుల ద్వారా వచ్చే ఆదాయం తమ ఆర్థిక వ్యవస్థపై సానుకూల ప్రభావం చూపుతోందని ఆశాభావం వ్యక్తం చేశారు. చైనాతో సంబంధాలను పెంచుకోవడం కలిసి రాకపోవడంతో భారత్లో అడుగుపెట్టిన మొహమ్మద్ muizzu తొలిసారి ద్వైపాక్షిక చర్చలు జరుపుతున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో భేటీ అయ్యి పరస్పర ప్రయోజనకర అంశాలపై చర్చలు జరిపారు. ముఖ్యంగా ద్వైపాక్షిక అంశాలతో పాటు హిందూ మహాసముద్ర తీర ప్రాంతానికి సంబంధించిన వ్యూహాత్మక అంశాలు చర్చకు వచ్చినట్లు సమాచారం. muizzu తన భార్య సాజిదా మొహమ్మద్తో పాటు సుమారు పన్నెండు మంది మంత్రులు, సీనియర్ అధికారులు న్యూఢిల్లీ చేరుకున్నారు. భారత్లో ఐదు రోజులు పర్యటించనున్న muizzu అండ్ టీం రాష్ట్రపతి droupadi murmu, కేంద్ర మంత్రులతో భేటీ అవుతున్నారు. ముంబై, బెంగళూరులో జరిగే పలు కార్యక్రమాల్లోనూ వీరంతా పాల్గొంటారు.
हमने रक्षा और सुरक्षा सहयोग के विभिन्न पहलुओं पर विस्तार से चर्चा की। एकता हार्बर प्रोजेक्ट में काम तेजी से चल रहा है। हम मालदीव नेशनल डिफेंस फोर्सेस की ट्रेनिंग और कैपेसिटी बिल्डिंग में अपना सहयोग जारी रखेंगे। इंडियन ओशन रीजन में स्थिरता और समृद्धि के लिए हम मिलकर काम करेंगे। हाइड्रोग्राफी और डिजास्टर रिस्पांस में सहयोग बढ़ाया जाएगा। कोलंबो सिक्योरिटी कॉन्क्लेव में फाउंडिंग मेंबर के रूप में जुड़ने के लिए मालदीव का स्वागत है। क्लाइमेट चेंज हम दोनों देशों के लिए बड़ी चुनौती है। इस संबंध में सोलार और एनर्जी एफिशिएंसी में भारत अपने अनुभव मालदीव के साथ साझा करने के लिए तैयार है।
ఇక ఎక్కువగా టూరిజం ఆదాయంపైనే ఆధారపడే మాల్దీవులు భారత్తో సంబంధాలను తగ్గించుకున్న తర్వాత అప్పుల ఊబిలో కూరుకుపోయింది. చేసిన అప్పులు తీర్చలేక దివాళా తీసే స్థితికి చేరుకుంది. ప్రస్తుతం మాల్దీవుల విదేశీ మారక నిల్వలు నాలుగు వందల నలభై మిలియన్ డాలర్లకు పడిపోయాయి. రెండు వేల ఇరవై మూడు చివరి నాటికి భారత్కు మాల్దీవులు సుమారుగా ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు బకాయి పడింది. ఇక భారత్ రెండు వేల ఇరవై మూడు బడ్జెట్లో ఈ చిన్న ద్వీప దేశం కోసం నాలుగు వందల కోట్లు కేటాయించింది. తర్వాత ఈ సహాయాన్ని ఏడు వందల డెబ్బై కోట్లకు పెంచింది. కానీ మాల్దీవుల నిలకడలేనితనం, పక్క దేశాల రెచ్చగొట్టే వ్యాఖ్యలు విని భారత్పై తప్పుడు వ్యాఖ్యలు చేసింది. దీంతో ఈ ఏడాది ప్రవేశపెట్టిన మధ్యంతర బడ్జెట్లో ఈ సాయాన్ని ఆరు వందల కోట్లకు తగ్గించారు. దీన్ని తిరిగి చెల్లించేందుకు తమకు ఉపశమనం కలిగించాలని ప్రస్తుతం మాల్దీవుల అధ్యక్షులు భారత్ను ప్రాధేయపడుతున్నారు. మానవతా సాయం కింద మాల్దీవుల్లో భారత్ గత కొన్నేళ్లుగా అత్యవసర వైద్య సేవలు అందిస్తోంది. ప్రస్తుతం మాల్దీవుల్లో సుమారు డెబ్బై ఏడు మంది భారతీయ సైనికులు ఉన్నారు. సముద్ర తీర ప్రాంతాల్లో నిఘా కోసం ఏర్పాటు చేసిన డానియర్ రెండు వందల ఇరవై ఎనిమిది విమానం, వైద్య సహాయం కోసం ఉన్న రెండు హెచ్ఏఎల్ ధ్రువ హెలికాప్టర్లలో విధుల కోసం వీరంతా అక్కడ సేవలందిస్తున్నారు. గత ఐదేళ్లలో భారత సిబ్బంది మాల్దీవుల్లో మారుమూల ప్రాంతాల్లోని ఆరు వందల మందిని అత్యవసర చికిత్స కోసం భారత్కు తరలించారు.
మాల్దీవులు భౌగోళికంగా భారత్కు ఎంతో ముఖ్యమైనది. గల్ఫ్ దేశాల నుంచి భారత్కు దిగుమతి అయ్యే చమురు మాల్దీవుల ద్వారా మాత్రమే వస్తుంది. ఈ నేపథ్యంలో భారత్కు మాల్దీవులు వ్యూహాత్మక భాగస్వామిగా కొనసాగడం మంచిదే అంటున్నారు రక్షణ రంగ నిపుణులు. చైనా నుంచి పెద్ద మొత్తంలో ఆర్థిక సహాయాన్ని కోరతామని muizzu ప్రకటించిన తర్వాత అంతర్జాతీయ ద్రవ్యనిధి మాల్దీవులకు హెచ్చరికలు జారీ చేసింది. ఇప్పటికే తీవ్రమైన అప్పుల్లో ఉన్న మాల్దీవులు ప్రమాదంలో పడే అవకాశం ఉందని హెచ్చరించింది. మాల్దీవుల ఆర్థిక వ్యవస్థను సమీక్షించిన తర్వాత మాల్దీవులు త్వరలో దాని విధానాన్ని మార్చుకోవాల్సిన అవసరం ఉందని సూచించింది. విధాన మార్పులు లేకుండా ఆర్థిక లోటును పూడ్చడం సాధ్యం కాదని స్పష్టం చేసింది. ఇందుకోసం కేవలం ఇతర దేశాల నుంచి అప్పులు తేవడం కాకుండా విదేశాలు మాల్దీవుల్లో పెట్టుబడులు పెట్టడం, భారీ ప్రాజెక్టులను చేపట్టడం వంటివి చేస్తే ఆర్థిక పురోగతిని సాధించవచ్చని సూచించింది. అందుకే మాల్దీవుల అధ్యక్షులు muizzu భారత్తో వ్యూహాత్మక రంగంలో భాగస్వామ్యంతో పాటు భారీగా పెట్టుబడులను ఆశిస్తున్నారు. తమ దేశంలో టూరిజం పెరుగుదలకు ఉన్న అవకాశాలకు సహకరించాలని భారత్ను కోరుతున్నారు. భారీ ప్రాజెక్టులను చేపట్టడం ద్వారా తమ దేశ యువతకు ఉపాధి అవకాశాలు పెరుగుతాయని, తద్వారా ఆదాయాన్ని పెంపొందించుకోవచ్చని, జీవన ప్రమాణాలను మెరుగుపరుచుకుంటారని భావిస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, పది మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.